మార్కెట్లో అసలు ఈ బ్లాక్ మార్కెట్లో యూరియా విక్రయించే వ్యాపారస్తులు ఎంతమంది తెలుగుదేశం నాయకులు, ఎంతమంది తెలుగుదేశం నాయకులకు యూరియా ఉత్పత్తుల సంస్థలు ఉన్నాయి? ఎందుకు వీళ్ళు బ్లాక్ మార్కెట్లోనే అందుబాటులోకి తెస్తున్నారు? ఎందుకు ఓపెన్ మార్కెట్లోకి అందుబాటులోకి తేవట్లేదు? ఇదంతా రాష్ట్ర ప్రజలు గుర్తించాలా? ఈ రోజు ఈ కార్యక్రమం ఇంతగా చేయడానికి కారణం కూడా అదే, రైతులకు అందుబాటులో ఉండాలా, రైతులకు రైతు వ్యవస్థ అనేది బాగుపడాలని చెప్పేసి అందరం రైతులు బిడ్డలమే. దరిద్రం ఏంటంటే ఆఖరి చంద్రబాబు కూడా రైతు బిడ్డే, కానీ రైతుల దుస్థితులు మాత్రం ఆయనకు అర్థం కావట్లేదు. కాబట్టి ఈ పోరాటాన్ని ఇంకా ప్రతి రైతుకు అవసరమైన ప్రతి చుక్క యూరియా కూడా తాము ముందు ముందు మరింత ఉధృతం కూడా చేస్తున్నామని చెప్పి మీ ద్వారా ప్రజలు తెలియజేస్తున్నారు. నిన్న మొన్న కొంతమంది రైతులు చెప్తున్నారు, మామూలుగా ఏంటంటే పెళ్ళిళ్ళకి పిల్లలు దొరకడం లేదు సార్ అంటారు ఇంతకుముందు రైతులు. ఇప్పుడు పిల్లలు దొరుకుతున్నారు కానీ రైతులకు యూరియా బస్తాలు దొరకడం లేదు సార్ అంటున్నారు. అంత దరిద్రమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఖచ్చితంగా అకాల వర్షాలు కావచ్చు, ఇంకోటి వర్షాలు కావచ్చు, ఎంతో నష్టపోయి ఉన్నారు రైతులు. ఇప్పుడు సకాలంలో మనం వాళ్ళకి యూరియా అందిస్తే అంతో ఇంతో వాళ్ళే అన్నం పెట్టేది మనకు. రేపొద్దున వాళ్ళకి కాదు ఇబ్బంది, మనకు కూడా అన్నం లేని పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా రైతే రాజు అనేది ఇంతకు ముందు ఉండే, కనీసం రాజు కాకుండా కనీసం వాళ్ళ తిండి తిని వాళ్ళ కుటుంబం పోషించుకునేంత వరకైనా మనం వాళ్ళకి సాయం చేయగలగాలి కదా. ప్రభుత్వం కనీసం ఆ మాత్రం కూడా లేకపోతే ఇంతకన్నా దరిద్రమైన ప్రభుత్వం ఇంకొకటి ఉండదు. రైతులను ఎప్పుడైతే బాగుపడతారో అప్పుడు రాజ్యం బాగుపడుతుంది.
మా రైతులందరికీ మా పుత్తూరు మండలం తరఫున రైతులము సిగలవల్లి కాన్స్టిట్యూన్సీ సంజయనాథ్ గారి ఆదేశాల మేరకు అనంతరం వెంకటరామరెడ్డి అన్న అధ్యక్షతన జరుగుతున్న ఈ రోజు ఈ ప్రోగ్రాం రైతులంతా వచ్చి భారీ సక్సెస్ జరిగింది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి యూరియా ప్రతి ఒక్క రైతుకు సప్లై చేయాలని మేము ఈ రోజు మొత్తం మా డిమాండ్. నువ్వు రైతులకు యూరియాని ఇవ్వలేకపోతున్నావంటే నెక్స్ట్ ప్రతి ఒక్క కాంప్లెక్స్ దండిగా ఉన్నాయి రైతులు వాడాల్సిన పంటలు, నువ్వు ఏమి ఇవ్వగలవు?
దాదాపుగా 3000 కోట్లతో ధరల స్థిరీకరణ ఏర్పాటు చేసి, ఆర్బీకేలు ఏర్పాటు చేసి రైతులకు యూరియా అయితేనేమి, డిఏపీలు అయితేనేమి, రైతు ఎరువులు అయితేనేమి అన్ని కూడా వాళ్ళ ముంగడికి తీసుకొచ్చే విధానాన్ని నేర్పించాలన్నమాట. అలాంటి నేర్పించే సందర్భంలో కూడా వీళ్ళు గొప్పలు చెప్తారు. కేవలం చంద్రబాబు అయితేనేమి, ఎన్డీఏ కూటమి పాలన అయితేనేమి, కేవలం మేము డబుల్ ఇంజన్ ప్రభుత్వం మాది, కేంద్ర రాష్ట్రంలో కూడా మేమే ఆ డబుల్ ఇంజన్ గవర్నమెంట్ అన్నా కూడా ఇవాళ రాష్ట్రంలో ఈ విధంగా రైతులు ఇబ్బంది పెట్టేది పద్ధతి కాదని ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమము, రైతులు రైతు బాంధవుడుగా పేరు పొందినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆశ తూచా తప్పకుండా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, కరువు భత్యం అయితేనేమి, ఈ అనంతపురం జిల్లాలో అతివృష్టి అనావృష్టి రోజువారీ కన్నంగా వ్యవసాయం ఉంటుంది.
మీకు వాట్సాప్లో హాయ్ పెట్టి ఇందాక తీసినది పంపిస్తారా? పంపిస్తాను. నెంబర్ చెప్తారా? 7013.
ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతంలో వ్యవసాయానికి చేయడానికి ముందుకు వస్తున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఒక దయ వల్లే ఇవాళ కూడా ఈ అనంతపురం జిల్లాలో వ్యవసాయం బతుకుందని నేను నిర్మోహమాటంగా చెప్పగలను.
7013 707. 707. 916 91. 7013. నాకు రాయలేదు, నేను మళ్ళీ వాట్సాప్లో ఇది పెట్టాలా? ఇందాక ఇంతకు ముందు పుట్లూరు కనిపించాడు.
గతంలో చేసిన పనులు రైతులకు ఎంత ఇన్పుట్ సబ్సిడీ, రైతు భరోసా ఎట్లా ఉందంటే రైతు ఇన్పుట్ సబ్సిడీలు అంటే గతంలో ఈ అనంతపూర్ దేశంలోనే అతి తక్కువ రెండో వర్షపాతం కలిగిన అనంతపూర్ జిల్లాలో వ్యవసాయం చేయడానికి ముందుకు రావాలంటే వ్యవసాయదారులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
అవును. రైట్, అన్న పేరు డాక్టర్. డాక్టర్ అన్న. కాదు కాదు కాదు. సరే, ఓకే, పంపిస్తాను.
జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ లో మేము పంటలు పండించడానికి చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చేవాళ్ళం. ఎందుకంటావా, పంటలు వేస్తాము, అది పండుతుందో పోతుందో, పంట పండకపోతే ఇన్సూరెన్స్ అంట, క్రాప్ బుకింగ్ చేసి లక్షల రూపాయలు రైతుల చేతిలో అందించిన ఘనత ఘనుడు ఒక జగన్మోహన్ రెడ్డి, ఆయన తనయుడు ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. ఈ నియోజకవర్గంలో కూడా, రాప్తాడు నియోజకవర్గంలో కూడా గతంలో మా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో కూడా ఎన్నో సంక్షేమాలు అందుబాటులో, రైతులకు సంక్షేమాన్ని అందుబాటులో తెచ్చాడు. పేరు రైతు భరోసా కేంద్రాల్లో, రైతు భరోసా కేంద్రం ఉద్దేశం ఏంది, మోటివ్ ఏంది? రైతు భరోసా సెంటర్లు దాదాపుగా 13,000 పైచిలుకు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసినప్పటికీ కూడా అవి నిర్వీర్యం అయిపోయినాయి. ఇవాళ అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉండేవాడు గతంలో ఏమి పంట క్రాప్ బుకింగ్ చేసేవాళ్ళు, క్రాప్ బుకింగ్ చేసిన ప్రతి వ్యక్తికి కూడా నష్టపరిహారం అనేది చెల్లించేవాళ్ళు. అలాంటి పరిస్థితి లేదు ఇవాళ.
ఈ ప్రభుత్వంలో మీకు నష్టపరిహారం
చాలా వరకు నాకే కాదు, చాలా మంది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ప్రభుత్వం గుర్తించాలి. అరే ఈ రాయలసీమ, ప్రత్యేకంగా రాయలసీమలో అనంతపురం జిల్లా కరువు ప్రాంతం, ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా గుర్తించి మీరు ఆర్థికంగా ఆదుకోవాల్సిన బాధ్యత మీరు ఏంటి? యూరియా కొరతను కృత్రిమ కొరతగా ఏర్పాటు చేసి మీరు లబ్ధి కోసము ఎవరైనా, నేను మొన్న ఒక మొక్కజొన్న వేసాను 5 ఎకరాలు. మొక్కజొన్న ఖచ్చితంగా యూరియా కావాలి, మొక్కజొన్న కావాలి, మన వరికి కావాలి, ఏ చిన్న పైరు కన్నా స్టార్టింగ్ లో యూరియా అవసరం.
యూరియా కొరత భారీగా ఉంది.
యూరియా కొరత ఉందండి. యూరియా కొరత ఎలా ఉందంటే, ఒకసారి మేము పోయి షాప్ లేక పోయి ఏమైనా అడిగితే, యూరియా అడిగితే ఏమంటున్నారంటే, యూరియాతో పాటు ఏమైనా కొంటారా మీరు, కొంటే ఇస్తాం, లేదంటే యూరియా లేదు అని. ఈ విధంగా మీరు రైతులు మాకు ఇష్టం లేకుండా, మాకు అవసరం లేకుండా విపరీతమైన వ్యయాన్ని పెట్టి రైతులు మేము ఈ వ్యవసాయాన్ని వదిలేసి వలసలు పోవాల్సిన పరిస్థితి ఉంది. గతంలో కూడా ప్రకాష్ రెడ్డి గారు పేరు డ్యామ్కి ఇక్కడ కర్ణాటక గవర్నమెంట్ తో మాట్లాడి అక్కడ నీళ్లు వదిలించారు మాకు. అది ఎంతో బాగా ఉండేది. ఆ అండర్ గ్రౌండ్ వాటర్ రీఛార్జ్
నీరుంది, కాకపోతే మాకు యూరియా కొరత ఉంది అంటున్నారు.
యూరియా కొరత గతంలో నీళ్లు ఉండేది, ఇప్పుడు లేవు. అది కూడా ఆ గేట్లు చాలా వరకు ఉంది, యూరియా కొరత ఉంది.
అదే ఈ ప్రభుత్వంలో మీకు యూరియా కొరత ఉంది.
యూరియా అనేది బ్లాక్ మార్కెట్ లో ఇప్పుడు మామూలుగా 270, 75 రూపాయలు పడి దొరికే యూరియా మూట ఇవాళ 400, 500, 1000 రూపాయలు పెట్టి సిద్ధంగా ఉన్నా కానీ మాకు యూరియా దొరికిపోవడం.
మీ అభిప్రాయం?
ఈ గవర్నమెంట్ కి ఎలాంటి బాధ్యత కానీ బరువు కానీ లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే సెంటర్లను 13,000 పైచిలుకు రాష్ట్రంలో ఏర్పాటు చేశాడు కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ సెంటర్లు ఉన్నాయి ఆల్రెడీ. మీరు చేసేది ఏందిలే, మేము అక్కడ అధికారులను ఏర్పాటు చేసాం, ఆర్బీకే సెంటర్లను ఏర్పాటు చేసినాము, మీరు ఏం చేయాలా, సప్లై చేయాలా, సప్లై చేస్తే మీకు ఏం రాదనేసి కృత్రిమంగా కొరతను ఏర్పాటు చేసి ప్రజల్ని, రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఈ వ్యవసాయాన్ని దండగా అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇది ఖచ్చితంగా ఆయన ఉద్దేశం అది. ఆయన వ్యవసాయమే దండగానే నినాదాన్ని ఇచ్చిన ఒక ఏకైక ముఖ్యమంత్రి దేశంలోనే. అలాంటి వ్యక్తి బినామీలు తొత్తులు బెనిఫిట్ కోసమే మా ఈయన ఈ విధంగా యూరియా కొరత సృష్టిస్తున్నాడని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాప్తాడు నియోజకవర్గం తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో.